రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల కార్యాచరణపై చర్చించి రూట్ మ్యాప్ సిద్ధం చేసేందుకు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఇవాళ హైదరాబాద్ రానున్నారు. సాయంత్రం ఏడు గంటలకు శంషాబాద్ నోవాటెల్ హోటల్లో సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, దీపాదాస్ మున్షీలతో పాటు ముఖ్య నాయకులు కేసీ వేణుగోపాల్తో భేటీ అవుతారు. రాజకీయ వ్యూహకర్త సునీల్ కనుగోలు కూడా ఈ సమావేశంలో పాల్గొని నియోజకవర్గాల వారీగా తాజా రాజకీయ పరిణామాలపై వివరించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చెయ్యాలన్నదే తెలంగాణ పీసీసీ ప్రధాన ధ్యేయం. రాష్ట్రంలో కనీసం పద్నాలుగు లోక్సభ స్థానాల్ని గెలిచి తీరాలన్న లక్ష్యంతో ముందుకెడుతున్న కాంగ్రెస్ ప్రచారాన్ని ఉధృతం చేసేందుకు సిద్ధమవుతోంది. మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలకు గాను పద్నాలుగు లోక్సభ స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించిన కాంగ్రెస్ మరో మూడు స్థానాల్లో ఏకాభిప్రాయం కుదరక పెండింగ్లో పెట్టింది. ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ స్థానాలకు అభ్యర్థుల్ని ఒకటి రెండు రోజుల్లో ప్రకటించే అవకాశం ఉన్నట్లు కాంగ్రెస్ వర్గాలు తెలిపాయి. ఈ నేపథ్యంలో శనివారం సాయంత్రం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. సీఎం నివాసంలో జరిగిన ఈ భేటీలో తాజా రాజకీయ పరిణామాలతో పాటు పెండింగ్లో ఉన్న మూడు లోక్సభ స్థానాల అభ్యర్థుల కసరత్తుపై చర్చించినట్లు తెలుస్తోంది. వీలైనంత త్వరగా ఆ మూడు నియోజకవర్గాల అభ్యర్థుల ఎంపికకు నేతలు ఏకాభిప్రాయానికి రావాలని సీఎం విజ్ఞప్తి చేసినట్లు సమాచారం. ఇవాళ కేసీ వేణుగోపాల్ హైదరాబాద్ వస్తున్న నేపథ్యంలో సీఎం, డిప్యూటీ సీఎం, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జీలు కలుసుకోవడం ప్రాధాన్యతను సంతరించుకుంది. భారాస, భాజపాలు అభ్యర్థుల్ని ప్రకటించి ప్రచారాన్ని వేగవంతం చేయడంతో కాంగ్రెస్ కూడా ప్రచారాన్ని ఉధృతం చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేసుకుంటోంది. అందులో భాగంగా ఇవాళ ఏఐసీసీ సంస్థాగత ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ హైదరాబాద్లో రాష్ట్ర నాయకులతో సమావేశం నిర్వహించనున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలతో పాటు రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయనున్న అభ్యర్థులు ఈ భేటీలో పాల్గొననున్నారు. ఇదే సమావేశంలో కాంగ్రెస్ రాజకీయ వ్యూహకర్త సునీల్ కనుగోలు కూడా పాల్గొంటారని పీసీసీ వర్గాలు తెలిపాయి. ప్రధానంగా నియోజకవర్గాల వారీగా కాంగ్రెస్ పార్టీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, అభ్యర్థులపై క్షేత్రస్థాయిలో ఎలాంటి అభిప్రాయం ఉంది అనే అంశాలపై చర్చించే అవకాశం ఉంది. అలాగే నియోజకవర్గాల వారీగా కాంగ్రెస్ ఓటు బ్యాంక్ ఎంత, అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఉన్న ఓటు బ్యాంక్ ఎంత, ఇప్పుడు అది ఎంత శాతం పెరిగింది అనే అంశాలపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. భారాస, భాజపా అభ్యర్థులు ఎవరెవరు బరిలో ఉన్నారు, అక్కడ ఆయా పార్టీలకు ఉన్న ఓటు బ్యాంక్ ఎంత, కాంగ్రెస్ గెలిచేందుకు అవకాశం ఉన్న నియోజకవర్గాలు ఎన్ని, నిర్దేశించిన లక్ష్యం మేరకు పద్నాలుగు లోక్సభ స్థానాలు గెలిచేందుకు ఏ విధంగా ముందుకు వెళ్లాలి, తదితర అంశాలు చర్చకొచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం. సునీల్ కనుగోలు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సర్వేలు నిర్వహించినట్లు తెలుస్తోంది. ఈ రోజు నోవాటెల్లో జరగనున్న సమావేశానికి సునీల్ కనుగోలు రాష్ట్రంలోని తాజా రాజకీయ పరిణామాలపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు కాంగ్రెస్ వర్గాలు తెలిపాయి. అలాగే ఏ ఏ పార్టీల అభ్యర్థులతో కాంగ్రెస్ కు గట్టి పోటీ ఉంది, దాన్ని ఎలా అధిగమించాలి తదితర అంశాలు చర్చకొచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. క్షేత్రస్థాయి పరిస్థితుల గురించి ఎమ్మెల్యేలు, మంత్రులు పోటీ చేయనున్న అభ్యర్థులకు తెలియజేస్తారు. ఎక్కడైనా పార్టీ బలహీనంగా ఉన్నట్టయితే అక్కడ ఎలాంటి వ్యూహంతో ముందుకు వెళ్లాలనే అంశాల్ని వివరించనున్నట్లు సమాచారం. ఇక ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఎన్నికల నోటిఫికేషన్ వెలువడనుండడంతో ఎన్నికల వరకు క్షేత్రస్థాయిలో ప్రచారాన్ని ఏ విధంగా నిర్వహించాలి, ఎవరెవరు ఏ ఏ బాధ్యతలు తీసుకోవాలి, వాటిని సమర్థంగా ఎలా నిర్వర్తించాలి తదితర అంశాలపై చర్చించి కేసీ వేణుగోపాల్ దిశానిర్దేశం చెయ్యనున్నట్లు తెలుస్తోంది.